నమస్తే, welcome to hit T V. నేను నరేష్. నా అన్వేషణని ఇప్పుడే చాలామంది అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారు, అన్ఫాలో కొడుతున్నా కూడా నా అన్వేషణ జీ బల్బు మాత్రం తగ్గలేదంటున్నారు నెటిజన్లు. అసలు నా అన్వేషణని అన్ఫాలో చేసినా కూడా ఎందుకు నా అన్వేషణ అంత ప్రౌడ్గా వీడియోలు చేస్తుండు? ఆల్రెడీ శివాజీని తిట్టిండు, శివాజీని తిట్టి శివాజీని సారీ చెప్పడం కూడా అయిపోయింది. అసలు ఎల్ కొడుకా అని మాటలు మాట్లాడడం, సావగొట్టాలని మాట్లాడడం, బూతులు మాట్లాడడం, మళ్ళీ సారీ చెప్పడము అలవాటుగా మారిపోయింది నా అన్వేషణకి. ఆ తర్వాత హిందువుల గురించి మాట్లాడినాడు. హిందూ దేశం, భారతీయులు, హిందువులు కామాంధులని, హిందువులు అందరూ రేపిస్టులు అని, సాక్షాత్తు సీతమ్మ వారిని, ద్రౌపదిని కించపరిచే విధంగా అక్కడ నా అన్వేషణ మాట్లాడడం. అసలు ముఖ్యంగా కోపం వచ్చింది భారతదేశంలో మొత్తం రేపులు జరుగుతుందంటే దానికి కారణం భారతీయులు, హిందువులు దాదాపు అరవై వేల మందిని రేప్ చేసినారని. మా కూతురు పుడితే నేను తీసుకురాను ఇండియాకి, ఇక్కడ పొల్యూషన్ ఉంటుంది, మా కూతుర్ని కూడా భారతీయులు హిందువులు రేప్ చేస్తారని నా అన్వేషణ మాట్లాడడం. ఇప్పుడు అందరు అన్ఫాలో కొడుతున్నారు. అసలు అన్ఫాలో కాదు, నా అన్వేషణని అన్ఫాలో కొట్టి రిపోర్ట్ కొట్టి బ్లాక్ చేస్తే ఆ వీడియో మన త్రూ వేరే వాళ్ళకు తెలియదు. ఎందుకంటే చాలామంది అన్ఫాలో చేస్తున్నారు, ఆ తర్వాత మళ్ళీ ఏం జరుగుతుంది అనేది చూస్తున్నారు. బ్లాక్ చేస్తే ఖచ్చితంగా మన త్రూ వేరే వారికి ఆ వీడియో అనేది పోదు. ఇప్పటికే దాదాపు నా అన్వేషణకి రెండు ఛానళ్ళు ఉన్నాయి. నా అన్వేషణ ఒకటి, ప్రపంచ యాత్రికుడు ఒకటి, రెండు కలిపి దాదాపు తొమ్మిది లక్షల మంది ఇప్పటికే నా అన్వేషణని అన్ఫాలో చేస్తారు. సో దాదాపు నా అన్వేషణ చెప్పిండు గతంలో, నేను భారతీయులు హిందువుల ద్వారా నేను ఆరు కోట్ల రూపాయలు సంపాదించినాను వాళ్ళు వాళ్ళు వీడియోస్ చూడడం వల్ల అని చెప్పేసి చెప్పిన ఈ వ్యక్తే ఇప్పుడు ధ్వజమెత్తుతుండు, అసలు రేపిస్టులు అంటున్నాడు. తాజాగా గరికపాటిని టార్గెట్ చేస్తూ మాట్లాడాడు. అంతకుముందుకు ఏజుడు గురించి మాట్లాడాడు. ఏజుడు ఒక వీడియో చేస్తే ఏజుడు పైన మాట్లాడాడు, నువ్వు ఒక వీడియో చేసినావు, నీ సంగతి ఏందో చూస్తా, ఆ వీడియో కనుక నువ్వు డిలీట్ చేయకపోతే నేనేమేమి బయట తీయాలో అన్ని తీసుకొస్తా. ఆల్రెడీ మీరు ఒక ఐఏఎస్ ఆఫీసర్కి పుట్టిన మీరు ఏం వీడియోలు చేస్తున్నారు, చెత్త కంటెంట్ చేస్తున్నారు. మీ తమ్ముడేమో చిన్నపిల్లలకు సంబంధించి చిన్నపిల్లల పైన రేపు వీడియోలు చేస్తున్నాడు, మైనర్ బాలిక రేపు వీడియోలు చేసి అరెస్ట్ అయ్యి జైల్లో ఉండు, ఎక్కడుండు మీ తమ్ముడు అని చెప్పేసి నా అన్వేషణ ఏజుడు గురించి మాట్లాడడం. మళ్ళీ నా కోసం మాట్లాడినా, నా పైన పెట్టిన వీడియో తీయకపోయినా ఇక నేను విడిచిపెట్టే ప్రసక్తే ఉండదు, in front there is crocodile festival అని చెప్పేసి నా అన్వేషణ మాట్లాడడం. ఏజుడు వెంటనే వీడియో డిలీట్ చేసి చాలామంది షాక్ అయినారు, ఏ ఏజుడు ఏంది వీడియో డిలీట్ చేసిండని. మళ్ళీ ఏజుడు రీఅప్లోడ్ అని ఒక వీడియో, ఒక చిన్న వీడియో చేసి దానికి అటాచ్ చేస్తూ వీడియో పెట్టడం జరిగింది. నేను ఇంకా చాలామంది వీడియో డిలీట్ చేసినట్టు నువ్వు ఖచ్చితంగా మళ్ళీ పెడతావు వీడియో అని నాకు అన్నారు. కానీ నాకు కూడా అనిపించింది ఏమైతే అది కానివ్వండి, నా నా దగ్గరకు వచ్చిన తర్వాతే నా ఫ్యామిలీ జోలికి వెళ్తే బాగుంటుంది, నన్ను దాటుకొని వెళ్ళు, నన్ను నా గురించి మాట్లాడు, నా ఫ్యామిలీ గురించి ఎందుకు అని చెప్పేసి ఏజుడ్ రిప్లై ఇస్తూ వీడియో చేయడం జరిగింది. దీనికి రిఫరెన్స్గా చిరంజీవి గారి స్టాలిన్ డైలాగ్ కూడా తీసుకుండు. అక్కడ ప్రకాష్ రాజ్కి సారీ చెప్పనీకి పోయినప్పుడు ప్రకాష్ రాజ్కి ఒక అమ్మకి అబ్బకి పుడితే నన్ను దాటుకొని మా ఫ్యామిలీ జోలికి వెళ్ళు అని ఒక వీడియోని అటాచ్ చేస్తూ ఏజుడ్ మళ్ళీ ఆ వీడియోని రీఅప్లోడ్ చేసిండు. సో ఏజుడ్ని టార్గెట్ తర్వాత ఇప్పుడు బయ్యా సన్నీ యాదవ్ ఏజుడ్ పైన వీడియో చేసిండు. బయ్యా సన్నీ యాదవ్తో పాటు ఇప్పుడు గరికపాటి మోహన్ రావుకు సంబంధించి ఆయన మాట్లాడుతున్నాడు. ఇంకా కొద్దిసేపు అయితే ఆయన పైన రియాక్ట్ అయిన రాధా మనోహర్ దాస్ కానీ హీరో సుమన్ గారు కూడా ఏజ్ ఇక్కడ నా అన్వేషణ పైన రియాక్ట్ అయినారు. గరికపాటి మోహన్ రావు తర్వాత టార్గెట్ రాధా మనోహర్ దాస్, ఇక హీరో సుమన్ గారి పైన కూడా బూతులు తిడుతూ ఎవరు ఎవరెవరి మైనస్లు ఉన్నాయో అవన్నీ కూడా తీస్తూ వాళ్ళని కూడా తిట్టి వీడియో చేసి పెడతాడు, మళ్ళీ సారీ కూడా చెప్తాడు. మొత్తానికైతే నా అన్వేషణ ఇప్పుడు ఏదైనా గ్రాఫ్ పడిపోతుంది, పతనం దిశగానే పోతుండు. తొమ్మిది లక్షల మంది అన్ఫాలో చేస్తున్నారు అంటే అర్థమవుతుంది. ఇంకా ఇది ఏదో ఒక ఉద్యమం లాగా ముందుకు పోతుంది. కానీ ఒక డౌట్ ఏంటంటే అసలు చాలామంది కంటెంట్ క్రియేటర్స్ ఉన్నారు, తోపు తోపు యూట్యూబర్స్ ఉన్నారు, ఎవ్వరు కూడా చాలామంది ట్రావెలర్ అంటే ఉమా ట్రావెలరు, రవి తెలుగు ట్రావెలర్, ఇలా చాలామంది ట్రావెల్ బ్లాగ్ చేసేవాళ్ళు, అడ్వెంచర్స్ చేసేవాళ్ళు, కరెంట్ కంటెంట్ కరెంట్ టాపిక్స్ మాట్లాడేవాళ్ళు, ఫ్యాషన్ గురించి మాట్లాడేవాళ్ళు, బోలెడు మంది కంటెంట్ క్రియేటర్స్ ఉన్నారు. కానీ వాళ్ళు వాళ్ళు పోలిస్తే చాలా తక్కువ శాతం ఏజుడు కానీ బయ్యా సన్నీ యాదవ్ కానీ ఇలాంటి వాళ్ళే కంటెంట్ చేస్తున్నారు తప్పితే చాలామంది కంటెంట్ అంటే నా అన్వేషణ గురించి కంటెంట్ మాత్రం చేస్తలేరు. అంటే కొద్ది రోజులు ఇది అయినాక ఆగిపోద్ది అనుకుంటున్నారు, కానీ అసలు నా అన్వేషణ మాట్లాడిన మాటలు గురించి తీసుకొని కంటెంట్ వాళ్ళు చేస్తే బాగుంటుంది. సో మొత్తానికైతే నా అన్వేషణ గ్రాఫ్ పడిపోతున్నా కానీ పొగరు జీ బల్బు మాత్రం తగ్గలేదు అనుకోవచ్చు. సో మీరేమనుకుంటున్నారు నా అన్వేషణ గురించి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one year Masters. U K Law one year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.